ప్రకృతి విలయతాండంతో అనుకోని విపత్తులతో ఇబ్బందులు పడుతున్న విజయవాడ ప్రజలకు సాయం అందించాలన్న లక్ష్యంతో వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నట్లు లయన్ నల్లాన సూర్యరావు స్పష్టం చేశారు. కుప్పం లైన్స్ క్లబ్ of warriors, Kuppam public school, NSS unit, Kuppam engineering college సంయుక్త ఆధ్వర్యంలో లైన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ స్మైల్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాలనీలోని శ్రీ గౌతమ్ పబ్లిక్ స్కూల్లో వరద బాధితులకు మంగళవారం నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. లయన్స్ క్లబ్ అడ్వైజర్ డాక్టర్ ఏ మహేష్, బీసీఎన్ విద్యా సంస్థల అధినేత BC Nagaraju, chairman doctor Sunil Raj, CEO ఎం సాగర్లు అందించిన నిత్యావసర సరుకులను వరద బాధితులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు నల్లాన సూర్యారావు, ఎన్వీరావు, నమ్మి అప్పారావు, బాయన శేఖర్బాబు, పూర్ణ, ఈశ్వరరావు, పుప్పాల ఏడుకొండలు, సోమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవా కార్యక్రమాల్లో ఇప్పుడు లయన్స్ క్లబ్ ముందుంటుందని స్పష్టం చేశారు. నిత్యావసరాలను అందజేసిన దాతలకు అభినందనలు తెలిపారు. ఇక ముందు కూడా అనేక సేవా కార్యక్రమాలను చేస్తామని తెలిపారు. ప్రభుత్వం తరపునే కాకుండా సేవా సంస్థలు కూడా ముందుకు వచ్చి వారి సహాయ సహకారాలు అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపిచ్చిన నేపథ్యంలో అనేక సేవా సంస్థలు ముందుకు వచ్చి వరద బాధితులకు సహాయాన్ని అందిస్తున్నారన్నారు. మరీ ముఖ్యంగా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి అడ్డూరి రమణకి అభినందనలు ఈ సందర్భంగా తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మూడు లయన్స్ క్లబ్లు, అదే మాదిరిగా ఎన్ఎస్ఎస్ యూనిట్ ఇంజనీరింగ్ కాలేజ్ వారు కలిపి ఈ యొక్క సేవా కార్యక్రమం నిర్మించినందుకు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో సహాయ సహకారం అందించినటువంటి లయన్స్ క్లబ్ విజయవాడ స్మైల్స్, శ్రీ గౌతమ్ విద్యా సంస్థలు, కుప్పం విద్యా సంస్థలు, కుప్పం క్లబ్ వారియర్స్, ఎన్ఎస్ఎస్ యూనిట్ ఇంజనీరింగ్ college వీళ్ళందరూ కలిపి సుమారు 200 మందికి ఇక్కడ కిట్లు అందించడం జరిగింది. దీన్ని సహకరిస్తున్నటువంటి మహేష్ గారు, నాగరాజు గారు, సాగర్ రాజు గారు, వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కుప్పం పబ్లిక్ స్కూల్ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించేందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ విజయ స్మైల్స్ చార్టర్ ప్రెసిడెంట్ ఎన్వి రావు, ప్రెసిడెంట్ నిమ్మప్పారావు, శేఖర్ బాబు గారు, సెక్రటరీ ప్రసాద్ గారు, పూర్ణ గారు, జెర్సీ పూర్ణ గారు, ఈశ్వరరావు గారు, ఏడుగొండల గారు, సోమేశ్వరరావు గారు, అన్నిటికంటే ముఖ్యంగా ఈ సహాయ సహకారాలు అందించినటువంటి ముఖ్య భూమిక పోషించినటువంటి అడ్డు రమణ గారు, వాళ్ళ యొక్క సౌజన్యంతో, సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ఈ విపత్కర టైంలో ప్రభుత్వం వారు అన్ని సేవా సంస్థలు కూడా పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా లయన్స్ క్లబ్స్ కూడా ఈరోజు ఇందులో పాల్గొనడం, దానికి అందరూ వచ్చి హ్యాపీగా తీసుకోవడం చాలా సంతోషకరమైన విషయం తెలియజేసుకుంటూ, ఇటువంటి సేవా కార్యక్రమం ఎప్పుడు ముందుంటామని తెలియజేస్తూ అందరికీ నమస్కారము, ధన్యవాదాలు.
ఈ ప్రకృతి విలయతాండంలో సర్వం కోల్పోయినటువంటి వైఎస్ఆర్ కాలనీలో ప్రజలకి ఎంతో కొంత చేయూతనివ్వాలనే ఉద్దేశంతో కుప్పం ఇంజనీరింగ్ కాలేజీ వారు, అలాగే కుప్పం లయన్స్ క్లబ్ ఆఫ్ వారియర్స్ వారు, అలాగే మహేష్ గారు, నాగరాజు గారు, అలాగే మన విజయవాడ లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ స్మైల్స్ ఆధ్వర్యంలో సూర్యారావు మాస్టర్ గారు, అలాగే మనకి ముఖ్యమైన సంధానకర్త దీనికి వాళ్ళ అడ్డూరు రమణ గారు, అందరూ కలిసి జడ్సీ గారు, ప్రెసిడెంట్ గారు ఆధ్వర్యంలో చక్కగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహించారు. 200 మందికి నిత్యావసర సరుకులను వాళ్ళకి ఇవ్వడం ద్వారా వారి ముఖంలో చిరునవ్వును కొంచెం చూడాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ స్మైల్స్ వారు ఈ చొరవ తీసుకుని కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరికీ కూడా భగవంతుడు ఇంకా మంచి జరగాలని చెప్పేసి, భవిష్యత్తులో ఇలాంటి విపత్తులు రాకుండా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ thank you for Eenadu.
Zone chairperson, Lions Club Vijayawada 316D. మాకు ఈ ప్రకృతి విలయ తాండవానికి మాకు ప్రతి ముందుగా ఉండేది మా లయన్స్ క్లబ్ అండి. ఈ 210 దేశాల్లో ఉన్న మా లయన్స్ క్లబ్ ముందుగా గవర్నమెంట్ స్పందించినా స్పందించకపోయినా లయన్స్ క్లబ్ ముందుగా ఉండి స్పందిస్తుంది అనమాట. ఇలాంటి టైంలో కూడా మినిమం వాళ్ళకి నిత్యావసర వస్తువుల్ని మా స్మైల్స్ క్లబ్ వారు, మరి Lions Club of Kuppam Warrior, NS units public school వారు, గౌతమ్ విద్యా సంస్థ సూర్యారావు గారు ఆధ్వర్యంలో, ఎన్వీరావు గారు ఆధ్వర్యంలో, మరి అడ్డూరు వెంకటరమణ గారు, మరి ముందుగా మరి ప్రెసిడెంట్ గారు అప్పారావు గారు, దుర్గా సోమేశ్వరరావు గారు, వీరి ఆధ్వర్యంలో 200 మందికి మినిమం కనీసం ఒక వారం రోజులన్న నిత్యావసర వస్తువులు ఇచ్చినందుకు, మా ఇచ్చిన వాళ్ళకి మనకి సహాయపడినందుకు మా క్లబ్ వారందరికీ, మా లయన్స్ క్లబ్ వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
Like, subscribe and press the bell icon for new updates.